హలో అండి, చాలామంది రీసెంట్గా పీసీఓడి ఇష్యూతో చాలా సఫర్ అవుతున్నారు. నేను కూడా ఒకప్పుడు బాగా సఫర్ అయిన దాన్ని. దాని నుంచి నేను ఎలా బయటపడ్డానంటే కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేశానండి. ఏం లేదు, మీరు బయట ఫుడ్ తినడం పూర్తిగా మానేసేయండి. అండ్ ఇంట్లో కొంచెం ఫైబర్ రిచ్ ఫుడ్ ఉండేలాగా చూసుకోండి. వెజిటేబుల్స్ బాగా తినండి, మా అన్నం తగ్గించేసేయండి, కూరలు ఎక్కువ తినండి చాలు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేయండి. అందులో కూడా మనకు సూపర్గా వర్కౌట్ అయ్యేది ఏంటంటే పీసీఓడి ఇష్యూస్కి ఎస్పెషల్లీ యోగా బాగా పనిచేస్తుంది అండ్ స్విమ్మింగ్ బాగా పనిచేస్తుంది. మా మనకు అంటే వాకింగ్, జుంబా ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా చాలా స్లో రిజల్ట్ ఇస్తాయి. బట్ ఈ రెండిట్లో మనకు చాలా ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. ఆటోమేటిక్గా మనకు పీరియడ్స్ రెగ్యులేట్ అవుతే ఎగ్ రిలీజ్ అవ్వడము, ప్రెగ్నెన్సీ రావడము ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కాబట్టి మనము న్యాచురల్ వేస్లో కన్సీవ్ అవ్వచ్చు. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒత్తిడి తగ్గించుకోవాలి. మీరు ప్రతిదానికి రియాక్ట్ అయిపోయి ఎమోషనల్లీ చాలా వీక్ ఉన్నారనుకోండి, హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి మనకి ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. మీరు దేవుడి గుళ్ళో శిలలా ఉండండి, దేనికి రియాక్ట్ అవ్వకండి. Be strong in the mind and emotionally అండి. అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. మీరు కరెక్ట్ వెయిట్ అనేది మెయింటైన్ చేస్తే ఈ ప్రాబ్లం నుంచి మనము న్యాచురల్గానే బయటపడచ్చండి. నాకు స్విమ్మింగ్ రాదండి అంతగా, సో నేనైతే యోగా ఆప్షన్ ఎంచుకున్నాను. యోగాని యాడ్ చేశాను. ఈ ప్రాబ్లం నుంచి చాలా త్వరగా బయటపడ్డాను. అది ఇది ప్రొఫెషనల్సే చేయాలని ఏమీ లేదండి. జస్ట్ మన బాడీని మనం మనం అనలైజ్ చేసుకుంటూ, మొబిలిటీని పెంచుకుంటూ, జస్ట్ మన మజిల్స్ని, మన బోన్స్ని, మన జాయింట్స్ని జస్ట్ మూవ్ చేస్తే చాలు, స్ట్రెస్ చేస్తే చాలు, ఈ ప్రాబ్లం నుంచి మనము చాలా త్వరగా బయటపడచ్చు. ఇలా సింపుల్గా మీరు డైట్ అండ్ మీ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మాత్రమే మనము ఈ ప్రాబ్లం నుంచి పర్మనెంట్గా బయటపడచ్చు. మీరు న్యాచురల్ వేస్లో ప్రెగ్నెన్సీస్ని కన్సీవ్ చేసుకోవచ్చు అండి. ట్రై చేయండి, మనసు పెట్టండి కొంచెం, చాలా ఈజీ అండి. Okay friends, thank you.